cpm party జాతీయ ప్రధాన కార్యదర్శి Sitaram Yechuri గారి మరణం అయితే దిగ్భ్రాంతికరం. ముఖ్యంగా ఆయనకు విప్లవ జోహార్లు అర్పిస్తూనే వామపక్ష పార్టీ అయిన సిపిఐఎం, ముఖ్యంగా Communist Party of India Marxist పేరుతో పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఏర్పడిన cpm party ప్రస్థానం మీద, అలాగే రాజకీయంగా ముందుకు వెళుతున్న తీరు మీద, ఆ పార్టీ స్థాపించిన తర్వాత ఎదుర్కొన్న ఒడిదుడుకుల మీద ఈ సందర్భంగా అయితే చర్చించుకోవాల్సిన అవసరం అయితే ఉంది. సిపిఎం పార్టీకి జాతీయ ప్రధాన కార్యదర్శి పోస్ట్ అనేది చాలా కీలకం. మొదట్లో సుందరయ్య గారు, తర్వాత నంబూద్రి ప్రసాద్ గారు, తర్వాత సుర్జిత్ సింగ్ బర్నాలా, తర్వాత ప్రకాష్ కారత్ గారు, ఏచూరి గారు, ఈ ఐదుగురితోనే cpm party సుమారుగా నాలుగు దశాబ్దాలకు పైగా ప్రయాణం, నాలుగు నుంచి ఐదు ఐదు దశాబ్దాలకు ప్రయాణం సాగుతూనే ఉంది. అయితే దీనికి సంబంధించి సిపిఐ కంటే సిపిఎం చాలా చోట్ల దేశంలో బలంగా ఉండేది. ముఖ్యంగా త్రిపుర, పశ్చిమ బెంగాల్, కేరళ ఈ ప్రాంతాల్లో అధికారాన్ని చేపట్టే, రాష్ట్ర అధికారాన్ని కూడా చేపట్టే విధంగా, అలాగే దేశ రాజకీయాలను కూడా ప్రభావితం చేసే విధంగా ఉండేది. భారతదేశ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ముప్పై నాలుగేళ్ల పాటు ముప్పై నాలుగేళ్ల పాటు పశ్చిమ బెంగాల్లో సిపిఎం అప్రతిహాసంగా పాలించింది. జ్యోతి బసు గారు కానీ, బుద్ధదేవ్ భట్టాచార్య గారు కానీ, ఇలాంటి గొప్ప గొప్ప నాయకులంతా సిపిఎం ప్రస్థానంలో ఉండిపోయారు. అయితే ఈ సందర్భంగా cpm party చాలా ఉన్నతమైన స్థానాలను చూసింది. అలాగే పాతా పాతాళాన్ని కూడా రెండు వేల సంవత్సరం నుంచి కొత్త ఇరవై ఒకటో శతాబ్దం నుంచి cpm party పూర్తి స్థాయిలో దిగువకు పడిపోయింది అని అయితే చెప్పొచ్చు. ప్రస్తుతం భారతదేశ లోక్సభలో కేవలం నాలుగు నలుగురు మంది సభ్యులు మాత్రమే, లోక్సభ సభ్యులు మాత్రమే సిపిఐ సిపిఎంకు ఉన్నారు. అలాగే ఇద్దరు మాత్రమే రాజ్యసభలో ఉన్నారు. కేవలం కేరళలో మాత్రమే ఇప్పటికీ అధికారంలో ఉంది cpm party. అసలు cpm party ఎందుకు ముందుకు వెళ్ళలేకపోతుంది, వామపక్ష భావజాలం అనేది ఎందుకు వచ్చే కొత్త తరంలో ఎందుకు నింపలేకపోతుంది అన్నదైతే ఖచ్చితంగా ఇప్పుడు మాట్లాడుకోవాల్సిన అంశం. ఎందుకు మాట్లాడుకోవాలంటే Sitaram Yechuri గారు లాంటి వ్యక్తులు మృతి చెంద మృతి చెందిన సందర్భంగా పార్టీ గురించి కూడా, పార్టీతోనే వాళ్ళ జీవితాంతం ప్రయాణించిన తీరు మీద కూడా మాట్లాడుకోవాలి. ముఖ్యంగా cpm party మీద ఎక్కువగా యూత్కి కానీ అలాగే ప్రజలకు కానీ ఎక్కువగా ఆకర్షితులవుతారు. సిపిఐ కంటే cpm party మీద ఎక్కువ ఆకర్షణ ఉంటుంది. ప్లస్ ఎక్కువ రాష్ట్రాల్లో దీని ప్రాతినిధ్యం కూడా ఎక్కువగా ఉంటుంది. అయితే cpm party రెండు వేల తర్వాత ముఖ్యంగా ప్రకాష్ కారత్ గారి నేతృత్వంలో కానీ, Sitaram Yechuri గారి నేతృత్వంలో కానీ పూర్తి స్థాయిలో ముందుకు వెళ్ళలేకపోయింది. కొత్త నాయకత్వాన్ని తయారు చేయలేకపోయింది, యువ నాయకత్వాన్ని తయారు చేయలేకపోయింది. ఎక్కడైనా రాష్ట్రాల్లో కానీ జిల్లాల్లో కానీ ఎక్కడ కూడా వృద్ధ నాయకులే తప్ప కొత్త తరం నాయకులు ప్రతి ఒక్కరిలోనూ వామపక్ష భావజాలం ఉంటుంది. అందరూ సమానంగా ఉండాలి, సమాజంలో ఉన్న వాళ్ళంతా సమానంగానే ఉండాలి, సమాన పనికి సమాన వేతనాలు ఎలాగో మనం అంతా ఒక విష ఒక కష్టపడుతున్నప్పుడు నువ్వు ఎనిమిది గంటలు కష్టపడుతున్నావు, నేను ఎనిమిది గంటలు కష్టపడుతున్నాను, ఒకే ఫ్యాక్టరీలో ఉంటాం, తక్కువ తక్కువ వేతనాలు ఉంటాయి. అలా కాకుండా అందరికీ సమానమైన జీవన విధానం ఉండాలి అనేది మూల సిద్ధాంతం, కమ్యూనిస్టుల మూల సిద్ధాంతం అదే. ఈ మూల సిద్ధాంతాన్ని పూర్తిగా యూత్లో ప్రతి ఒక్కరిలో ఉంటుంది. పుట్టిన వాళ్ళు ప్రతి ఒక్కరిలో కూడా ఆ పోరాటం అయితే ఉంటుంది. ఖచ్చితంగా నువ్వు నువ్వు ఎక్కువ కాదు, నేను తక్కువ కాదు అని ప్రతి ఒక్కరు కోరుకుంటారు. కానీ ఆ మూల సిద్ధాంతాన్ని వచ్చే భావజాలం, వచ్చే భవిష్యత్తు తరాలకు ఒక భావజాలం రూపంలో అందించడంలో అయితే cpm party నేతలు పూర్తిగా విఫలమయ్యారు. సిపిఎం పార్టీకి స్టూడెంట్ వింగ్ ఉంది, మహిళా వింగ్ ఉంది, రైతులకు సంబంధించిన ఒక ప్రత్యేక వింగ్ ఉంది, మహిళా వింగ్ ఉంది, అన్ని వింగ్స్ ఉన్నాయి. అన్ని వింగ్స్ పోరాటాలు కూడా చాలా తూతూ మంత్రంగా ఉండేవి. ఎస్ఎఫ్ఐ అనేది, స్టూడెంట్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా అనేది చాలా కీలకంగా ఉండేది. గతంలో విద్యార్థి ఉద్యమాలు అలాగే విద్యార్థులకు సంబంధించిన సమస్యలను రీప్రజెంట్ చేయడంలో చాలా అద్భుతంగా పనిచేసేది ఎస్ఎఫ్ఐ. ఆ ఎస్ఎఫ్ఐలో కూడా మార్పులు చేర్పులు లేకుండా ఉన్న వాళ్ళని కొనసాగిస్తూ దానికి ఉద్యమాలను అలాగే ఒక మార్గదర్శకం చేసే నాయకులు లేక జిల్లా స్థాయిలో స్టూడెంట్ ఫెడరేషన్లు కూడా, స్టూడెంట్ ఆర్గనైజేషన్లు అలాగే పక్కతో పక్కతో పడుతున్నాయి. అలాగే రైతులకు సంబంధించిన విషయాలు కూడా పక్కదో పట్టే పరిస్థితి అయితే కనిపిస్తోంది. దీన్ని పూర్తి స్థాయి నాయకత్వాన్ని, కొత్త తరం నాయకత్వాన్ని ప్రోత్సహించడంలో కానీ పెంపొందించడంలో కానీ వృద్ధ తరం నేతలైతే పూర్తిగా వెనకబడుతున్నారని చెప్పొచ్చు. సిద్ధాంత సిద్ధాంతాలు మూల సిద్ధాంతం సంబంధించి రాజకీయంగా మూల సిద్ధాంతాన్ని ఉంచుకొని ఎప్పటికప్పుడు వ్యూహాలు విధానాలు మార్చుకోవడంలో కూడా చాలా వెనకబడ్డారని చెప్పొచ్చు. దానికి క్లీన్ ఉదాహరణ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీతో పొత్తు వరకు వెళ్ళిన వామపక్షాలు దాన్ని బీజేపీ పొత్తులోకి వస్తుంది అనే భావంతో పక్కన పెట్టేశారు. ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా కనీసం ప్రాతినిధ్యం కూడా లేని పరిస్థితి అయితే ఏర్పడింది. ఒకప్పుడు వామపక్షాలు పూర్తి స్థాయిలో రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా గొప్పగా ఉండేవి, చాలా బలమైన క్యాడర్ ఉండేది. కానీ ఇప్పుడు పరిస్థితి అయితే చాలా దారుణంగా ఉంది. చాలా పరిస్థితి అయితే చాలా అగమ్యగోచరంగా ఉండే పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా మాస్ లీడర్, ప్రజలను సమీకరించే నాయకులైతే కనిపించడం లేదు. ఇప్పటికి కూడా సిపిఎం పార్టీలో నాయకులకు జీతాలు ఇచ్చే పరిస్థితి ఉంది. ఎక్కడైనా టూర్లకి వెళ్తే వాళ్ళు టూర్ బిల్లులు పెట్టుకునే పరిస్థితి ఉంది. ఒక పార్టీ గురించి పనిచేసే నాయకులకి ఈ టూర్ బిల్లులు ఏంటో, ఈ జీతాలు ఏంటో ఇప్పుడు కూడా అర్థం కాని పరిస్థితి అయితే ఉంది. వాళ్ళకు కూడా వాళ్ళు కూడా పేదలే, నాయకులు కూడా పేదలే కాబట్టి మేము వేతనాలు ఇస్తున్నాం అని అయితే పార్టీ చెబుతున్నప్పటికీ ఈ వేతనాలు ఇవ్వడం వల్ల ఆ వేతనాలు తీసుకునే జీవులు కానీ అలాగే ఉద్యోగులు కానీ మిగిలిపోతున్నారు తప్పితే నాయకత్వాన్ని పెంపొందించుకోవడం, కింద స్థాయి నుంచి పార్టీని బలోపేతం చేసుకోవడం వంటి విషయాలు అయితే లేవు. ముఖ్యంగా ఈ Sitaram Yechuri గారి నాయకత్వంలో సుమారుగా రెండు లక్షల నలభై వేల మంది సభ్యత్వాలు తొలగిపోయినట్లయితే తెలుస్తుంది సిపిఎం పార్టీలో. దీనికి సంబంధించి పార్టీ పటిష్టత మీద అయితే వచ్చే తరం నాయకత్వం మీద పెంపొందించుకోకపోతే వామపక్షాలు పూర్తిగా దేశంలోనే కనుమరుగయ్యే పరిస్థితి ఉంది. ఓ పక్కన ఛత్తీస్గఢ్లో మావోయిస్టులను పూర్తి స్థాయిలో ఏరిపారేయడానికి పూర్తి స్థాయిలో అక్కడ ఆపరేషన్ నిర్వహిస్తున్న కేంద్ర ప్రభుత్వం వామపక్షాలు కూడా రాజకీయాల్లో పూర్తి స్థాయిలో లేక లేకపోవడం వల్ల పేదల యొక్క గొంతు అలాగే పేదల పాలి పేదల పాలిట పోరాడే పక్షాలు కూడా కనుమరుగయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా Sitaram Yechuri గారు మరణం తర్వాత ఇది ఎందుకో చెప్పాలనిపించింది కాబట్టి ఈ చిన్న వీడియో చేస్తున్నాం. Thank you.